Audio Jungle.
Hi friends, welcome to fata fut news. ఈరోజు నేను మీ ముందుకు తెచ్చే టాపిక్ APJ Abdul Kalam. ఎస్, మన మాజీ రాష్ట్రపతి APJ Abdul Kalam గారి గురించి నేను ఈరోజు మీకు కొంచెం చెప్తాను. పేద కుటుంబంలో పుట్టిన ఒక కుర్రాడు చిన్నప్పుడు చింతపిక్కలను ఏరి అమ్మాడు, పేపర్లు పంచాడు. అయినా చదువును మాత్రం వదలలేదు. ఆ చదువే అతనికి సోపానమైంది. పెరిగి పెద్దై దేశంలోనే అత్యున్నత పదవైన రాష్ట్రపతి పదవిని పొందాడు. ఆయనే మన డాక్టర్ APJ Abdul Kalam గారు. దేశంలోనే అత్యున్నత పీఠమైన రాష్ట్రపతి పదవిని పొందడమే కాకుండా దేశంలో అత్యున్నత పురస్కారమైన భారతరత్నాన్ని కూడా పొందిన గొప్ప శాస్త్రవేత్త మన కలాం గారు. భారతదేశం అమ్ముల పొదిలో పొదిగి ఉన్న ఆకాశ్, త్రిశూల్, అగ్ని, పృథ్వీ, నాగ క్షిపణులు చేరడం వెనుక మన కలాం గారి కృషి ఎంతైనా ఉంది. దేశ పటిష్టతకు దోహదపడుతూనే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరికీ అందుబాటులో ఉంటూ అందరి ప్రేమాభిమానాలను పొందిన గొప్ప శాస్త్రవేత్త మన APJ Abdul Kalam గారు. Rameswaram లో పేద ముస్లిం కుటుంబంలో 1931 అక్టోబర్ 15న జన్మించిన abdul kalam గారు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడేవారు. ఎక్కువ మంది సభ్యులున్న కుటుంబంలో పుట్టిన abdul kalam గారు చిన్నప్పుడు తన మేనమామతో కలిసి పేపర్లు పంచేవాడు, చింతపిక్కలను ఏరి అమ్మేవాడు. అయినా చదువును మాత్రం వదలలేదు. ఒకానొక దశలో కలాం గారి నాన్నగారు పడవ నడిపేవారు. చిన్నప్పుడు కలాం గారికి ఆకాశంలో ఎగిరే గాలిపటాలన్నా, ఎగిరే పక్షులన్నా వాటిని చూసినా సరే abdul kalam గారికి కూడా గాలిలో విహరించాలనే ఆలోచన ఉండేది. ఇదే విషయంపై అతని మాస్టర్తో చర్చించగా అప్పుడు ఆ మాస్టర్ అతనితో, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి, కలలు కను, కానీ ఆ కలలు నిజం కావాలంటే నీ యొక్క పట్టుదల నీకు ఎంతో అవసరం అనే మాటలు ఆ రోజు మాస్టర్ అతనితో చెప్పాడు. ఆ యొక్క మాటలు మన కలాం గారి మనసులో బలంగా నాటుకుపోయాయి. అప్పటి నుంచి ఎంత కష్టం వచ్చినా సరే చదువును మాత్రం వదలలేదు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆ తరువాత DRDO, defence research and organisation development and ISRO, Indian space research ఆర్గనైజేషన్లలో పాల్గొన్నారు. శత్రు లక్ష్యాలను ఛేదించే అగ్ని, పృథ్వీ క్షిపణుల వెనుక మన కలాం గారి హస్తం ఎంతైనా ఉంది. తొలి దేశీయ ఉపగ్రహ ప్రయోగ నౌక SLV-3 రూపకల్పనలో మన కలాం గారు పాల్గొన్నారు. దేశం విజయవంతంగా నిర్వర్తించిన అణుబాంబు పరీక్షలో మన కలాం గారు కీలక పాత్ర వహించారు. అంచెలంచెలుగా భారత రక్షణ శాఖకు సలహాలందించే శాస్త్రవేత్తగా ఎదిగారు. ఆయన కృషికి ఫలితంగా పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న వంటి గొప్ప గొప్ప అవార్డులు లభించాయి. దేశ విదేశాల్లో 30 విశ్వవిద్యాలయాల్లో గొప్ప గొప్ప అవార్డులతో పాటు అంతర్జాతీయ అవార్డులు కూడా పొందారు. చూశారుగా మన కలాం యొక్క గొప్పతనం. ఇప్పుడు మన కలాం గారు చేసిన 3 మంచి పనుల గురించి నేను మీకు ఇప్పుడు చెప్తాను. రాష్ట్రపతిగా పదవీ స్వీకరణ చేసిన సమయంలో దేశ విదేశాలకు వెళ్ళి వారి సలహాలను తెలుసుకునే సమయంలో వారు ఇచ్చిన బహుమతులను తిరస్కరిస్తే ఎక్కడ వారి యొక్క దేశాన్ని అవమానించినట్లు అవుతుంది అన్న భయంతో. ఇంకొక విషయం, మన దేశం కూడా ఎక్కడ ఇరకాటంలో పడుతుందన్న భయంతో కలాం గారు వారు ఇచ్చే బహుమతులను స్వీకరించేవారు. తిరిగి ఇండియా రాగానే ఆ బహుమతులను భద్రంగా భద్రపరిచేవారు. APJ Abdul Kalam గారు రాష్ట్రపతి భవన్ వదిలి వెళ్ళేటప్పుడు ఒక్క చిన్న పెన్సిల్ని కూడా అతనితో తీసుకువెళ్ళలేదు. 2002 రంజాన్ జూలై ఆగస్టు నెలలో కాబోసి వచ్చింది. రాష్ట్రపతి ఇఫ్తార్ విందు ఇవ్వటం ఆచారం. తన యొక్క సెక్రటరీని లోపలికి పిలిచి ఇఫ్తార్ విందుకి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. 22 లక్షలు అవుతుంది సార్ అని సెక్రటరీ రాష్ట్రపతి గారికి చెప్పారు. 22 లక్షల ఉన్నవారికి అంత డబ్బు పెట్టి విందు ఇవ్వటం అనేది అనవసరం. కాబట్టి ఆ యొక్క డబ్బుని పేదవారికి బట్టలు, నీళ్లు, ఇంకొక సౌకర్యాల కోసం ఇచ్చేయండి అంటూ ఆ 22 లక్షలను పేదవారికి కేటాయించారు. కేటాయించిన తర్వాత తన సెక్రటరీని రూములోకి పిలిచి, ఇదిగో ఇది నా సొంత సంపాదన అంటూ 1,00,000 రూపాయలు అతనికి ఇచ్చి, ఈ యొక్క 1,00,000 రూపాయలని ఆ విందుకి ఖర్చు పెట్టండి అంటూ సెక్రటరీకి చెప్పారు. ఈ యొక్క విషయాన్ని మీరు ఎవరితో చెప్పొద్దని కూడా కలాం గారు ఆయనతో అన్నారు. కానీ సెక్రటరీ, నేను అందరికీ చెప్తాను సార్ అని అన్నారు. చూశారుగా, గవర్నమెంట్ సొమ్ముని ఆదా చేసి తన యొక్క సొంత డబ్బును ఎలా ఖర్చు పెట్టారో మన కలాం గారు. ఆయన యొక్క గొప్పతనాన్ని మాటల్లో చెప్పలేనిది అనే విషయం మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది. ఒకసారి రాష్ట్రపతి భవన్కు 50 మందిని విందుకు ఆహ్వానించారు. ఆ ఆహ్వానించిన వారికి ఢిల్లీ చూపించడానికి ఒక బస్సును ఆయనే స్వయంగా బుక్ చేశారు. ఆ బస్సుకు అయ్యే ఖర్చు మొత్తం ఆయనే పెట్టుకుంటా అని చెప్పి తన సెక్రటరీకి చెప్పారు. ఢిల్లీ మొత్తం చూపించిన తర్వాత ఖర్చు ఎంతైంది అని చెప్పి సెక్రటరీని అడగా, సార్ 2 లక్షలు అయింది సార్ అన్నాడు. ఆ 2 లక్షలను కలాం గారే స్వయంగా తన సొంత డబ్బుల్లో తీసి ఇచ్చారు. పర్యటన జరుగుతున్న సమయంలో మన కలాం గారు గవర్నమెంట్కు సంబంధించిన ఒక్క వెహికల్ను కూడా ఉపయోగించలేదు. కేవలం ఆయన తను బుక్ చేసిన ఒక బస్సు ద్వారానే అందరికీ ఢిల్లీ మొత్తం తిప్పి చూపించారు. ఇట్లాంటి సంఘటన ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. భవిష్యత్తులో జరిగిద్దో జరగదో కూడా మనకు తెలియదు. రాష్ట్రపతి APJ Abdul Kalam గారు రాష్ట్రపతి భవన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఆయన వెంట తీసుకెళ్ళిన వస్తువులు ఏంటో మీకు తెలుసా? 3 ప్లేట్లు, 6 షర్ట్లు, 3 సూట్లు, ఒక వాచ్. ఇంకా తన దగ్గర ఉన్న 0 బ్యాంక్ బ్యాలెన్స్ తప్ప తాను ఒక్క రూపాయి కూడా తీసుకువెళ్ళలేదు. చివరిగా ఇంకో విషయం, abdul kalam గారు చివరగా 2500 పుస్తకాలు కూడా తీసుకువెళ్లారు. దాంతోపాటు మన దేశంలో కల 120 మంది కోట్ల ప్రజల ప్రేమాభిమానాలు కూడా తనతో తీసుకువెళ్లారు మన APJ Abdul Kalam గారు. చూశారుగా ఫ్రెండ్స్, మన కలాం గారి యొక్క గొప్పతనం. ఆయన ఎంత మంచివాడో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఆయన చేసిన గొప్ప గొప్ప మంచి పనులు చెప్పుకోలేనన్ని ఉన్నాయి. సో చూశారుగా ఫ్రెండ్స్, నేను ఇది ఈ వారం మీకు చెప్పే టాపిక్. వచ్చే వారం మరొక టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.